Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 100 గజాల్లో, 100 గజాల్లో 200 గజాల ప్లాట్లు రెండు చూపిస్తున్నానండి. ఇది ఒక 100 గజాలు, ఇది ఒక 100 గజాలండి. రెండు 200 గజాలు కావాలన్నా మనకి ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. లేదు 100 గజాలు కావాలన్నా కూడా వీళ్ళు ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు 13,000 చెప్పడం జరుగుతుందండి. దీని ముందు రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు అండి. ఇది ఇన్వెస్ట్మెంట్కి కానీ ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్లాట్స్ అండి. ఇవి వెస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్స్ అండి. ఈ ప్లాట్స్ పంచాయతీ అప్రూవల్కి సంబంధించినటువంటి ప్లాట్స్ అండి. చూస్తున్నారు, చుట్టూ కూడా హౌసెస్ అండి. మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మూలపాడు దాటిన తర్వాత కేతనకొండ ఉందో, కేతనకొండ నేషనల్ హైవేకి ఒక 100 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్. రేపొద్దున ఫ్యూచర్లో మనకి ఏదైతే మూలపాడు దగ్గర ఐకానిక్ బ్రిడ్జి శాంక్షన్ అయిందో, ఆల్రెడీ ఇది కేతనకొండ కూడా అమరావతిలో ల్యాండ్ పుల్లింగ్లో వెళ్తానన్నారు, కానీ ఈ కేతనకొండ అయితే వెళ్ళట్లేదండి. నియరెస్ట్గా మనకి ఐకానిక్ బ్రిడ్జి ఉంది. ఒక 15 మినిట్స్ డ్రైవ్లో అమరావతిలోకి వెళ్ళిపోవచ్చు మనం రాజధానికి. అలాగనే ఇక్కడ ఇబ్రహీంపట్నంకి ఒక 10 మినిట్స్ డ్రైవ్లో ఉన్నటువంటి ప్లాట్స్, విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి 100 మీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, పంచాయతీ అప్రూవల్ కలిగినటువంటి ప్లాట్స్ అండి. వీటికి లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి మనకి. ఇవి మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.